హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఓకేనండి, ఈరోజు అయితే స్నాక్స్గా అయితే కర్చికాయలు ప్రిపేర్ చేస్తున్నానండి. మా వారు పాపం చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు కర్చికాయలు చేయవా అనేసి, అందుకనేసి ఈరోజు స్వీట్ కింద అయితే కర్చికాయలు ప్రిపేర్ చేస్తున్నానండి. మనం చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. కానీ నేను చేయక చాలా నెలలు అవుతుందండి కర్చికాయలు ఇంట్లో ప్రిపేర్ చేయక. మళ్ళీ ఈరోజు అయితే ప్రిపేర్ చేస్తున్నాను, చాలా బాగుంటాయండి. ఇది కూడా చక్కెరతో లేకుండా బెల్లం చక్కెరతో కర్చికాయలు అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే పప్పులు తీసుకున్నానండి. పప్పులు వచ్చేసి కిలో పప్పులండి. నేనైతే కొలతకైతే అరపడి అండి. ఇది వచ్చేసి అరపడితే అయితే రెండు వేసానండి పప్పులు అయితే. అదే పుట్నాల పప్పు అంటారు కదండి, ఆ పప్పులండి. ఫస్ట్ అయితే పడి పప్పులు తీసుకున్నాను, అంటే కిలో పప్పులండి. అందాజు లెక్క అంటే కిలో అండి. నేను దీంతో రెండు వేసాను కదా, కిలో పప్పులండి. ఇప్పుడైతే పప్పుల్ని ఫస్ట్ అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఏం కలపకుండా ఓన్లీ పప్పులే మెత్తగా పొడి చేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా పప్పుల పొడి అయితే రెడీ అయిపోయింది కదా. మొత్తం తీసి ఒక ప్లేట్లో వేసేసుకోవాలండి. అలాగే మిగతా పప్పులన్నిటిని కూడా సేమ్ ఇలాగే గ్రైండ్ చేసేసి పెట్టేసుకున్నానండి. పప్పుల పొడి అయితే కంప్లీట్గా గ్రైండ్ చేసేసి పెట్టేసుకున్నానండి నేను. ఇలా పప్పులన్నీ అయితే రెడీ అయిపోయినాయి. నేను ఇందులోకి వచ్చేసి బెల్లం చక్కెర అన్నా కదండి, మనకు సూపర్ మార్కెట్లో కాదండి, కిరాణం షాపులలో అయితే దొరుకుతుందండి బెల్లం చక్కెర అంటే ఇస్తారు కర్చికాయల కంటే. ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుందండి కర్చికాయలకైతే. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మామూలు బెల్లం కంటే ఇలా బెల్లం చక్కెర కలిపి చేయడం కర్చికాయలు చాలా బాగుంటాయండి. చక్కెర తినే కంటే ఇలా బెల్లంతో ట్రై చేసామంటే కన్నా ఇంకా బాగుంటుందండి. బెల్లం చక్కెర అయితే వేసేసానండి. కేజీ పప్పులకు వచ్చేసి నేనైతే కొంచెం కేజీకి కొంచెం తక్కువ వేసానండి బెల్లం చక్కెర. స్వీట్నెస్ని బట్టి మనం యాడ్ చేసేసుకోవాలి. అయితే కరెక్ట్గా సరిపోయిందండి బెల్లం చక్కెర కూడా. నేను కిలో పప్పులకి కొద్ది ఒక చిన్న కప్ అంత బెల్లం తీసానండి, అంతేనండి. మొత్తం అయితే అంతా వేసేసుకున్నాను. వేసిన తర్వాత పప్పుల పొడిలో పాటు బెల్లం వేసాం కదండి, బాగా కలుపుకోవాలండి. మనం బెల్లం పప్పులు ఒకేసారి ఆడిస్తే కన్నా బెల్లం అనేది జ్యూసీగా అయిపోతుంది, మనకు కర్చికాయలకు రాదండి. ఇలా బెల్ ఫస్ట్ పప్పులు పట్టిన తర్వాతనే ఇలా బెల్లం కలిపి కర్చికాయల పొడి అనేది పట్టుకోవాలండి. ఇప్పుడైతే ఇలాచి గ్రైండ్ చేస్తున్నానండి. ఇలాచి డైరెక్ట్ మెదగవు కదా అనేసి కొద్దిగా షుగర్ వేసేసి ఇలాచి అయితే గ్రైండ్ చేసేసి అందులోనే వేసి కలుపుకోవాలండి. మన పొడిలోనే వేసేసి కలుపుకోవాలి. అంతా కలిపిన తర్వాత మళ్ళీ గ్రైండ్ చేయాలండి. బెల్లం అక్కడక్కడ చిన్న చిన్న ఉంటలు ఉన్నాయి కదా, అది గ్రైండ్ అయిపోతుందండి. మనకి ఇప్పుడేమో పొడి పొడిగా ఉంది కదండి, మనం బెల్లం వేసిన తర్వాత రవ్వ రవ్వగా వచ్చేస్తుందండి పప్పుల పొడి మాత్రం.
ఇలా ఉత్త పప్పుల పొడైనా తినేయచ్చండి. కొద్దిగా నెయ్యి కానీ నీళ్ళు కానీ వేసుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. నేను చిన్నప్పుడైతే అలాగే తినేవాడినండి. వాటర్లో వేసేసుకొని పప్పుల పొడి అనేది నీళ్ళు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఓకేనండి, పప్పుల పొడి కూడా రెడీ అయిపోయింది. బెల్లం బట్టి కలిపినది కూడా రెడీ గ్రైండ్ చేసేసాను. ఇది వచ్చేసి కొబ్బరి తురుము అండి. ఒక చిప్ప కొబ్బరి తీసుకొని ఒట్టి కొబ్బరి తురిమేసానండి. మొత్తం తురుముకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి. మనకు అక్కడక్కడ కచ్చికాయల కొబ్బరి తగులుతుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా చాలామంది అయితే గసాలా డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుంటారండి. నేను కొబ్బరి అంతా గ్రైండ్ చేసిన తర్వాత తురిమేసి కలిపేసానండి. ఇప్పుడు వచ్చేసి కర్చికాయలకు పేని రవ్వ తడుపుకుంటున్నానండి. పేని రవ్వ అయితే కర్చికాయలు చాలా బాగా వస్తాయండి. ఫస్ట్ అయితే పేని రవ్వ వేసాను. వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ అండి. మనం సాల్ట్ కంపల్సరీ కదా, ఏ స్వీట్నెస్ చేసినా కూడా సాల్ట్ అయితే వేసానండి. సాల్ట్ మనము సాల్ట్ వేయడం వల్ల కర్చికాయల పైన అనేది గుల్ల గుల్లగా వచ్చేస్తాయండి, బాగా పొంగుతాయి. తగినంత నీళ్ళు వేస్తూ కర్చికాయలు ఇది పిండి అనేది తడుపుకోవాలండి. పేని రవ్వ అనేది బాగా నానాలండి. మనం చపాతి ముద్దలాగైతే తడిపి పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా తడిపిన తర్వాత మనం నెయ్యి వేస్తూ బాగా పిసుకోవాలండి పిండి. అప్పుడు మనకు సాఫ్ట్గా వస్తుందండి. నెయ్యి వేయడం వల్ల కర్చికాయల టేస్ట్ అనేది సూపర్ ఉంటుందండి. రేకు కూడా చాలా బాగా వస్తుంది. అలాగే నెయ్యి వేసి ఇలా తడుపుకోవడం వల్ల మనకు రేకు అనేది రేకులు పట్టేటప్పుడు విరగకుండా వస్తాయండి. రేకులు అసలు చాలా స్మూత్గా వచ్చేస్తాయి. రేకులు కూడా చాలా బాగా వస్తాయండి. నెయ్యి వేసేసి ఒక నాలుగు స్పూన్ల దాకా అయితే నెయ్యి వేసేసి తడిపాను చూడండి. ఈ మాదిరిగా తడుపుకోవాలి. తడిపిన తర్వాత మనం కంపల్సరీ అండి వన్ అవర్ పక్కన రెస్ట్ ఇవ్వాలండి దీనికి మాత్రం. అప్పుడు మనకి పేని రవ్వ అనేది సాఫ్ట్గా అయిపోతుంది, బాగా నానుతుందండి. వన్ అవర్ తర్వాత అయితే కర్చికాయలు ప్రిపేర్ చేస్తున్నాం. ఫస్ట్ చిన్న చిన్న ముద్దలుగా ప్రిపేర్ చేసుకోవాలండి. మనకి ఏ సైజు కర్చికాయలు కావాలో ఆ సైజు ముద్దలు అయితే చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత కింద పొడిపిండి వేసుకొని చపాతీ కర్ర అయితే చపాతీలాగా రుద్దేసుకోవాలండి రేకులు. చూడండి, మనం నెయ్యి వేసి పిసికాం కదా, బాగా నానింది. మనం రేకు ఎలా తిప్పితే అలా వచ్చేస్తుందండి. చూడండి, రేకు అయిన తర్వాత తడి క్లాత్ మీద వేసుకోవాలండి. అప్పుడు మనం కర్చికాయ పొడి వేసిన తర్వాత రేకు అనేది బాగా అతుక్కుంటుందండి. తడి లేకపోతే కన్నా విచ్చుకుంటాయండి కర్చికాయలు అనేది. మెయిన్ అండి ఇందులోనే ఉంది. మనం రౌండ్స్గా ఇట్లా ఒత్తేటప్పుడు చుట్టూగా అంటకూడదండి. పప్పుల పొడి అంటిందంటే రేకు విచ్చుకుంటుంది. అలా లేకుండా ఇలా జాగ్రత్తగా అల్లుకోవాలండి కర్చికాయలు. చాలా ఈజీ అండి నేర్చుకుంటే మాత్రం కర్చికాయలు. రాని వాళ్ళు ఓ పెద్ద పని అంటారు, ఏం లేదండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా ఒత్తేసాము. ఇంకా ఇలా ఒత్తుకోవడమైనా ఒత్తుకోవచ్చు, అల్లుకోవడమైనా అల్లుకోవచ్చు అండి. అంతేనండి, కర్చికాయలు అన్నీ అయితే ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను నేను. పక్కనైతే ఇలా అన్నిటినైతే ఇలా రెడీ చేసి అయితే పెట్టేస్తున్నానండి.
ఓకేనండి, కర్చికాయలన్నీ రెడీ అయిపోయినాయి చూడండి. ఒక చాటకైతే పక్కన పెట్టేసాను. ఈలోపు ఆయిల్ అయితే వేడి చేసేసుకుందామండి డీప్ ఫ్రై చేసేకి. కడాయి తీసుకుని ఆయిల్ అయితే పెట్టేశానండి. ఫ్రై అయింది, ఆయిల్ కూడా వేడింది. మరీ ఎక్కువ కాకూడదండి, ఇవి కర్చికాయలు వచ్చేసి బ్రౌన్గా కాకూడదండి, లైట్గా వేయించుకోవాలండి. మనం వచ్చేసి జాగ్రత్తగా వేయించుకోవాలండి. మనం కర్చికాయలు ఒత్తేటప్పుడు గట్టిగా ఒత్తకుండా ఉంటే కన్నా విచ్చుకుంటాయండి. ఆయిల్ విచ్చుకున్నప్పుడు ఆయిల్ అంతా పాడైపోతుంది. అలా లేకుండా కర్చికాయలు కాల్చేటప్పుడు కూడా జాగ్రత్తగా కాల్చుకోవాలండి. మరీ రెడ్ కాకుండా మరీ బ్రౌన్ కాకుండా లైట్ కలర్లో కాల్చుకోవాలండి కర్చికాయలు మాత్రం. అప్పుడే కలర్ఫుల్గా ఉంటాయి, చాలా బాగుంటాయి కర్చికాయలు. చూడండి వేగాయి. చూడండి మనం సాల్ట్ వేయడం వల్ల ఎంత బాగా పొంగాయో కర్చికాయ అనేది పైన గుల్ల గుల్లగా వచ్చేసింది చూడండి, బబుల్స్ కనిపిస్తున్నాయి. ఇవి వచ్చేసి అన్నీ ఒక న్యూస్ పేపర్ పైన అయితే వేసేసానండి. ఇవి కర్చికాయలు వెంటనే మనం బాక్సులు కూడా పెట్టుకోకూడదండి, ఆరనివ్వాలండి. అప్పుడే మనకు కర్చికాయ అనేది గట్టిగా అవుతుంది, బాగుంటుందండి. లేకపోతే కనుక మనం వేడి వేడివే బాక్స్లో పెట్టామంటే కనుక మెత్తబడిపోతాయండి కర్చికాయలు. ఈ టెక్నిక్ అయితే కంపల్సరీ ఫాలో అవ్వాలండి. అన్నిటినైతే మిగతా వాటి అన్నిటిని కూడా ఇలా డీప్ ఫ్రై చేసేస్తున్నాను చూడండి. నేను ఈ కలర్లో వేసాను. మనం బయటికి వేసిన తర్వాత కొద్దిగా ఆరిన తర్వాత కలర్ చేంజ్ అవుతాయండి. ఇవి కొంచెం లైట్ గ్రే కలర్లా చూడండి, లైట్ కలర్ అయితే వచ్చేస్తుంది రెడ్కి అయితే కొంచెం. చూడండి ఇలా ఫ్రై చేసేసాను. అంతేనండి, కచ్చికాయలన్నీ అయితే రెడీ అయిపోయినాయి. చూడండి నేను ఆరిన తర్వాత ఇలా పెట్టేసి బాక్స్కి పెట్టేయడమేనండి. అంతేనండి, టేస్టీ టేస్టీ బెల్లం కచ్చికాయలు అయితే రెడీ అయిపోయినాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.